అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Russia మరోసారి నేను భారత్ని వదలను, భారత్ నాకు చిరకాల మిత్రదేశం, ఈ స్నేహాన్ని వదిలే ఛాన్సే లేదు, భారత్కు ద్రోహం చేసి పాకిస్తాన్కి అనుకూలంగా మారడం అబద్ధం, ఈ వార్తలన్నీ అబద్ధాలు, ఎలాంటి నిజం లేదు ఈ వార్తల్లో, భారతదేశానికి ప్రమాదాన్ని కలిగించే విధంగా రష్యా పాకిస్తాన్తో ఏ విధమైనటువంటి ట్రేడ్ కానీ డీల్ కానీ చేయబోవడం లేదు అంటూ నిన్న చాలా క్లియర్గా ప్రకటించాల్సి వచ్చింది. పాకిస్తాన్ వద్ద చైనాకి చెందిన జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలు ఉన్నాయి. చైనా పాకిస్తాన్ల మధ్య ఆయుధాలకు సంబంధించి ఎనభై రెండు శాతం ట్రేడ్ డీలు ఉంటుంది. ఇందులో భాగంగా చైనా జెట్స్, డ్రోన్స్ ఎట్సెట్రాలు చాలా పాకిస్తాన్కి అమ్ముకుంటుంది. ఇందులో జేఎఫ్ సెవెంటీన్ ఒకటి. కానీ జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానంలోని ఇంజిన్ మాత్రం Russia made R D ninety three ఉంటుంది. పాకిస్తాన్కి రష్యా సాయం చేయడం ఏమిటి? జేఎఫ్ సెవెంటీన్లో ఉపయోగించే ఇంజన్ ఏమిటి? ఈ ఇంజిన్ని రష్యా నేరుగా పాకిస్తాన్కి ఇవ్వటం ఏమిటి? దీనికి మన దేశంలో ప్రతిపక్షాలు విరుచుకుపడటం ఏమిటి? దీని అంతటిని గురించి రష్యా ఏం చెప్పింది మొదలైన విషయాలను గురించి ఈ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈ వీడియోకి ముందుగా ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఈ విషయంగా మన ప్రస్తుత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ తీవ్రంగా టార్గెట్ చేస్తోంది. అడ్డంగా నిలువుగా విరుచుకుపడుతోంది. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ గారు నిన్న ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ని కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను, చూడండి. ఆయన ఈ పోస్ట్ ద్వారా ఏం చెప్పారంటే, ఒకప్పుడు భారతదేశానికి రష్యా అత్యంత వ్యూహాత్మక మిత్రదేశంగా ఉండేది. ఈ దేశం ఇప్పుడు జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్స్కి అమర్చే ఆర్డి నైంటీ త్రీ ఎంఏ ఇంజన్లను పాకిస్తాన్కి ఎందుకు సరఫరా చేస్తోంది? అప్గ్రేడ్ చేసిన ఈ ఇంజన్లను ఎందుకు అలా చేయాలి అనుకుంటోంది? న్యూఢిల్లీ ఇలా చేయకూడదు అని రష్యాను కోరుతూ ఉన్నప్పటికీ రష్యా ఎందుకు ఇలా చేయాలి అనుకుంటోంది? ఇలా ఎందుకు అనుకుంటుంది అంటే ఇది మోడీ ప్రభుత్వం యొక్క వైఫల్యమే. ఈ ప్రభుత్వం వైఫల్యం వల్లనే, దౌత్యపరమైనటువంటి వైఫల్యం వల్లనే రష్యా పాకిస్తాన్ వైపుకు జరుగుతోంది. పాకిస్తాన్కి ఈ ఆర్డి నైంటీ త్రీ ఎంఏ ఇంజన్లను ఇవ్వాలి అనుకుంటోంది. జేఎఫ్ సెవెంటీన్ వార్ జెట్స్లో పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్స్ ఉంటాయి. ఆపరేషన్ సింధూర్లో ఈ జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్స్ ఉండి ఉంటాయి. అంటే రష్యా ఇచ్చిన ఫైటర్ జెట్స్తోనే పాకిస్తాన్ మనపైన దాడులు చేసిందన్నమాట. రెండు వేల ఇరవై ఐదు జూను నెలలో మన విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ప్రత్యక్ష జోక్యం చేసుకున్నప్పటికీ, రష్యాతో మనం S four hundred defence system డీలులో ఉన్నప్పటికీ, ఎస్యు ఫిఫ్టీ సెవెన్ కోసం చర్చలు జరుపుతున్నప్పటికీ రష్యా పాకిస్తాన్కి ఎందుకు ఇప్పుడు ఆర్డి నైంటీ త్రీ ఎంఏ ఇంజన్లు ఇవ్వాలి అనుకుంటోంది? ఎందుకు అంటే ఇది స్పష్టంగా మోడీ ప్రభుత్వం యొక్క వైఫల్యమే. ఇదిగాక డొనాల్డ్ ట్రంప్తో పాకిస్తాన్కి చెందిన జనరల్ అసీం మునీర్ లంచ్ చేశాడు, ఇది కూడా మోడీ ప్రభుత్వ వైఫల్యమే అంటూ పోస్టు పెట్టారు జైరాం రమేష్ గారు. ఇలా కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ, ఇంకా ఇలాంటి జైరాం రమేష్ గారి లాంటి వారు ఇలా మోడీ గారి ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. అయితే పాకిస్తాన్ రష్యాల మధ్య ఇందుకు సంబంధించిన డీల్ జరుగుతోందా? అసలు దానికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయా? ఈ వార్తల్లో నిజం ఎంత అనే విషయాన్ని అనలైజ్ చేయకుండా, ఫ్యాక్ట్ చెక్ చేయకుండానే ప్రస్తుత భారత ప్రభుత్వంపై ఇలా కాంగ్రెస్ అండ్ ప్రతిపక్షాలు విరుచుకుపడుతున్నాయి. ఇందువల్ల రష్యా దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. మేము అలాంటి ఏ విధమైనటువంటి డీల్ కూడా పాకిస్తాన్తో చేసుకోవడం లేదు, పాకిస్తాన్కి ఎలాంటి ఇంజన్లను కూడా సరఫరా చేయడం లేదు, పాకిస్తాన్తో అటువంటి ఎలాంటి ఒప్పందం కూడా చేసుకోబోవడం లేదు. భారత్తో రష్యాకు భారీ స్థాయిలో వ్యాపార ఒప్పందాలున్నాయి. ఇలాంటి సమయంలో మేము పాకిస్తాన్కి ఎలా సరఫరా చేయగలం? ఇది భారత్కి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది అని మాకు తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మేము అలా చేయము. ఈ విషయంగా వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజమూ లేదు, అవి అన్నీ పూర్తిగా అబద్ధాలు. మా ప్రభుత్వం ఈ విషయంగా ఎక్కడ కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు ఇంతవరకు అంటూ చాలా స్పష్టంగా నిన్న తెలియజేసింది. ప్రతిపక్షాలు ఇలా బాధపడిపోవడం అవసరమే. దేశ రక్షణ, దేశ పటిష్టత విషయంలో తాము కూడా ఇలా వణికిపోవటం స్వాగతించవలసిన విషయమే. కానీ తాము చేసే ఇలాంటి ప్రకటనలు మోడీ గారి బీజేపీ ప్రభుత్వాన్ని బలహీనపరిచేవిగా, ఇరుకున పెట్టేవిగా పనిచేస్తున్నాయా, లేక భారతదేశాన్నే బలహీనపరిచి ఇరుకున పెట్టేలా పనిచేస్తున్నాయా? పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్, చైనా లాంటి దేశాల ముందు చులకన చేసేవిగా మారుతున్నాయా? వారు నవ్వుకునేలా ఉంటున్నాయా అనేది కూడా చూసుకోవాలి కదా. చూడండి, భారతదేశంలో మోడీ ప్రభుత్వాన్ని అక్కడి ప్రతిపక్షాలే ఎలా అంటున్నాయో చూడండి. బలహీనమైన ప్రభుత్వం అట కదా భారతదేశాంది అనే విధంగా ఉండకూడదు కదా. అయితే విషయం ఏమిటి అంటే, పాకిస్తాన్కి చైనా జేఎఫ్ సెవెంటీన్ వార్ జెట్స్ని అమ్ముకుంది. దీనిని ఎవరు కాదనగలరు? ఎవరి ట్రేడు వారిది. ఇక్కడ డౌట్ ఏమిటి అంటే, ఆర్డీ నైంటీ త్రీ ఇంజిన్ ఉన్న జేఎఫ్ సెవెంటీన్లను ఒకవైపు చైనా ఇస్తూనే ఉంది కదా, మళ్ళీ పాకిస్తాన్కి వీటి విషయంగా రష్యాతో డీల్ ఎందుకు అని. ఎందుకు అంటే ఆపరేషన్ సింధూర్ సమయంలో చైనా ఇచ్చిన ఈ జేఎఫ్ సెవెంటీన్లు భారత్ పైన ఎలాంటి ప్రభావాన్ని చూపించలేకపోయాయి. భారత్ వీటిని సులభంగా కూల్చివేసింది అన్న వార్తలు వచ్చాయి. చైనా సరుకు పనికిరాని చెత్త సరుకు, ఎక్స్పైర్డ్ సరుకును ఇచ్చింది పాకిస్తాన్కి అనే విధంగా మీమ్స్ కూడా అప్పుడు ట్రెండ్ అయ్యాయి. సో పాకిస్తాన్ ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత తన ఆయుధ వ్యవస్థలని అప్డేట్గా మార్చుకోవాలి అనుకుంటోంది. సో ఇందువల్ల రష్యా నుండి ఆర్డీ నైంటీ త్రీ ఎంఏ ఇంజన్లను కొనుగోలు చేయాలి అనుకుంటూ ఉంది. ఇది వార్త. ఈ వార్త ఎంతవరకు సత్యం అనేది తెలియదు. R D ninety three M A engine ఎందుకు కొనాలి అనుకుంటోంది పాకిస్తాన్ అంటే, ఈ ఇంజిన్ ఆర్డీ నైంటీ త్రీకి అప్గ్రేడ్ వెర్షన్. ఈ ఇంజిన్ ఆర్డీ నైంటీ త్రీ కంటే ఎక్కువ పర్ఫార్మెన్స్, థ్రస్టులను కలిగి ఉంటుంది.
Control system, thermodynamic system, payload, climb rate, speed, target capacity ఇలాంటి అన్ని విషయాల్లో కూడా ఆర్డి నైంటీ త్రీ కంటే ఇది ఎక్కువ శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి మేము భారత్పై పనిచేయని జేఎఫ్ సెవెంటీన్లకు బదులు ఈ ఆర్డి నైంటీ త్రీ ఎంఏ ఇంజన్స్తో చేసిన వార్ జెట్స్ని తయారు చేసుకుంటాం అని పాకిస్తాన్ రష్యాని అడుగుతోంది అన్నది వార్త. ఈ వార్త రష్యా ప్రభుత్వం నుండి కానీ పాకిస్తాన్ ప్రభుత్వం నుండి కానీ వచ్చింది కాదు. ఈ వార్త సోషల్ మీడియా నుండి వచ్చింది. కానీ అత్యంత దేశభక్తితో తొణికిసలాడే మన ప్రతిపక్షం కాంగ్రెస్ మాత్రం దేశానికి నష్టం జరిగిపోతోంది అని ఈ వార్తను చూసి వణికిపోయింది. వణికిపోయి ఎక్స్లో పోస్ట్ పెట్టారు jairam ramesh గారు. కానీ ఇది నిజమా అబద్ధమా అనేది మాత్రం చెక్ చేసుకోలేదు అంతే. ఇలా మోడీ గారి ప్రభుత్వాన్ని బలహీనపరుస్తున్నాం అనుకుంటూ భారతదేశాన్ని బలహీనపరిచేలా చేస్తున్నారు ప్రతిసారి. భారత్ రష్యాల మధ్య ట్రేడ్ వాల్యూ అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై రెండు బిలియన్ డాలర్లుగా ఉంది ప్రస్తుతం. ఇందులో భారత్ రష్యాకు చేసే ఎగుమతులు నాలుగు పాయింట్ ఎనభై నాలుగు బిలియన్ మాత్రమే. రష్యా భారత్కు చేసే దిగుమతులే ఎక్కువ. ఒక్క ఆయిల్ విషయంలోనే భారత్ రష్యా నుండి నలభై శాతం దిగుమతి చేసుకుంటుంది. అంటే భారత్ చేసుకునే ఆయిల్ దిగుమతులలో రష్యాదే నలభై శాతంగా ఉంది ఇప్పుడు. ఇంత పెద్ద వ్యాపారం రష్యాకి భారత్తో జరుగుతోంది ఇప్పుడు. అమెరికా, నాటో దేశాలు ఎంతగా ఒత్తిడి చేసినా రష్యా నుండి ఆయిల్ కొనడం గాని, రష్యాకు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వడం గాని భారత్ చేయలేదు. సుమారుగా నాలుగు ఏళ్లుగా రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధం జరుగుతూ ఉన్నప్పటికీ యుద్ధం మానమని, శాంతిని పాటించాలి అంటూ విజ్ఞప్తి చేస్తూ వస్తోందే తప్ప రష్యాని తీవ్రంగా విమర్శించలేదు రష్యాకు వ్యతిరేకంగా ఇంతకాలంగా ఎప్పుడూ కూడా. ఇదే సమయంలో రష్యా పాకిస్తాన్ల మధ్య ట్రేడ్ రెండు వేల ఇరవై నాలుగులో కేవలం రెండు వందల ముప్పై ఆరు మిలియన్ మాత్రమే ఉంది. మిలియన్, బిలియన్ కాదు, మిలియన్ మాత్రమే ఉంది. ఇది అత్యంత కనిష్ట స్థాయి ట్రేడు పాకిస్తాన్తో. సో భారత్ లాంటి భారీ వాణిజ్య భాగస్వామిని వదులుకుని పాకిస్తాన్ వద్ద ఏముందని రష్యా డీలుకు వెళ్తుంది? పైగా రష్యాతో Bharat S five hundred, S four hundred, S U fifty సెవెన్లను కొనుగోలు చేసే విషయంగా వేగవంతమైన చర్చలు జరుగుతున్నాయి ఒకవైపు. ఒకవేళ ఈ డీల్ గాని కుదిరితే ఇది అతిపెద్ద డీల్ అవుతుంది. సో ఇలాంటి స్థితిలో భారత్ని నష్టపరిచే విధంగా, బలహీనపరిచే విధంగా రష్యా ఎందుకు పాకిస్తాన్తో డీలుకు వెళుతుంది? అందుకే రష్యా నిన్న క్లియర్గా చెప్పింది, ఈ వార్త అసత్య ప్రచారం అంటూ. ఇక ఈ వార్త విన్న తర్వాత కాంగ్రెస్ యొక్క భయము వణుకు తగ్గిపోతాయి అనుకుంటా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.